Hi friends, welcome to Public News 9. ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంగళగిరిలోని తన పార్టీ కార్యాలయంలో తన పార్టీ తరపున గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు అదేవిధంగా ఎంపీలకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అయితే ఈ సన్మాన కార్యక్రమానికి సంబంధించి ఆయన మాట్లాడుతూ చేసిన కొన్ని వ్యాఖ్యలు అందరినీ ఆలోచింపజేసేవిగా ఉన్నాయి. పార్టీ శ్రేణులకు ఒక పక్కా దిశ నిర్దేశం చేసే విధంగా ఉండడం విశేషం. ముఖ్యంగా టీటీడీ చైర్మన్కి సంబంధించి చాలా ఎక్కువ మంది చైర్మన్ పదవి కావాలని పార్టీలు చాలామంది కోరుతున్నారు, 50 మంది వరకు. ఆ పదవి ఎలా అడగాలో చంద్రబాబు నాయుడు గారికి ఎలా అడగాలో తెలియట్లేదని చెప్పారు. అలాగే తన కుటుంబం సంబంధించి ఆశిస్తున్నట్టు కూడా వార్తలు వచ్చాయి, దాంట్లో వాస్తవం లేదని కూడా చెప్పారు. అంతేకాకుండా ఎవరైనా సరే పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినా, పార్టీలో సున్నిత మనస్తత్వం లేదా సున్నితంగా పనిచేసుకొని మెతక వైఖరితో ఉన్న వ్యక్తులపై మాటలతో దాడి చేసే, సామాజిక మాధ్యమాల్లో అవి పోస్ట్ చేసేటువంటి పరిస్థితులు ఉన్నా సరే కఠినంగా వ్యవహరిస్తాను, పార్టీ నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి కూడా ఉంటుందని చెప్పి నేరుగా హెచ్చరించి వదిలేశాడు. అంతేకాకుండా పార్టీ నాయకులు కావచ్చు, పార్టీలో ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరైనా సరే కార్యక్రమాలకు సంబంధించి తన కుటుంబ సభ్యులను ఇన్వాల్వ్ చేయొద్దు. కుటుంబ సభ్యులను ఏ పరిస్థితుల్లో తన సొంత విషయాలు తప్ప పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో కానీ ఇతరత్రా కానీ పదవులకు సంబంధించిన విషయాల్లో కానీ తన కుటుంబ సభ్యులను మాత్రం ఇన్వాల్వ్ చేయొద్దని క్లియర్ కట్గా చెప్పేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అలా చేస్తే చర్యలు ఉంటాయని కూడా చెప్పారు. అక్కడ ఉన్నటువంటి క్రమశిక్షణ కమిటీ చైర్మన్, పార్టీకి సంబంధించి జనసేన పార్టీకి సంబంధించి ఉన్నటువంటి క్రమశిక్షణ కమిటీ చైర్మన్ కూడా అక్కడే ఆ విషయం మీరే చూసుకోండి అని కూడా చెప్పేశారు. అంతేకాకుండా పార్టీకి నాకు వారసులు కాదు, నా తర్వాత ఇంకెవరు రావాలి. అలాగే పార్టీకి వారసత్వం అనేది సహజసిద్ధంగా ఉండాలి తప్ప పార్టీలో ప్రతి ఒక్కరు నా తరపున ఇంకొకరు వారసులు ఉండాలి అంటే వారసత్వ రాజకీయాలు మాత్రం ప్రోత్సహించవద్దు అని క్లియర్ కట్గా చెప్పేశారు. నేను లేకపోతే పార్టీ లేదు అని ఎవరైనా అనుకుంటే దయచేసి పార్టీ నుంచి వెళ్ళిపోవచ్చు అని కూడా చెప్పారు. ఎందుకంటే పార్టీలు ముఖ్యం కాదు, దేశం కోసమే ముఖ్యంగా వచ్చాను, దేశం కోసమే ఉంటాను, నా రక్తంలో కూడా ఇదే ఉంది, పార్టీ కూడా దేశం కోసం ఉంది, మీరు కూడా దేశం కోసం పనిచేయండి అని చెప్పి ఒక రకమైనటువంటి ఒక ఇన్స్పిరేషనల్ ప్రసంగాన్ని ఇవ్వగలిగారు పవన్ కళ్యాణ్. అంతేకాదు, తనకి సెంట్రల్ గవర్నమెంట్లో క్యాబినెట్ తీసుకునే అవకాశం ఉన్నా తీసుకోవచ్చు అని చెప్పినప్పటికీ ఇదేమి నేను నీకు ఇది ఇచ్చాను, నువ్వు నాకు ఇది ఇవ్వాలి అన్నటువంటి కార్యక్రమాలు తన దగ్గర ఉండవని, కేవలం ఒక స్వార్థమైనటువంటి రాజకీయాలు చేయడానికి వచ్చానని చెప్పి కూడా స్పష్టం చేసేశారు. మరి ముఖ్యంగా 40 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారితో రాష్ట్రాభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుందని నమ్మకంతోనే పొత్తుతో వెళ్ళాం, ఈరోజు అద్భుతమైనటువంటి విజయం సాధించామని కూడా తన పార్టీ కార్యకర్తలకు స్పష్టం చేశారు. మరి ముఖ్యంగా నామినేటెడ్ పదవులు అవకాశం ఉన్నవారికి, అర్హత ఉన్నవారికి ఖచ్చితంగా లభిస్తాయి. లభించలేదని ఎవరూ కంగారు పడవద్దు. ఇప్పుడు ఏదైతే ఆయన మీడియా కార్యదర్శి ఎవరైతే ఉన్నారో హరిప్రసాద్ ఏ విధంగా అయితే ఇంతకాలం వెయిట్ చేసినందుకు ఎమ్మెల్సీ పదవి ఆయనకు దక్కిందో ప్రతి ఒక్కరికి కూడా అదేవిధంగా పదవులు దక్కుతాయనే విషయం కూడా దిశానిర్దేశం చేశారు పవన్ కళ్యాణ్. ఎవరైనా సరే తోకజాడిస్తే మీరు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవాల్సిందని చెప్పి అంతర్లీనంగా కాకుండా నేరుగా చెప్పేయడం ఈ మీటింగ్లో పవన్ కళ్యాణ్ ప్రసంగంలో ఉన్నటువంటి ఒక హైలైట్. Thank you.